మనిషి మాట్లాడడమే మానేసాడు కదా ఈ రోజుల్లో.
మనిషితోనా?
హ్మ్. ఎవడు ఫోన్ చేయని కూడా చేయట్లేదు.
ఎందుకని?
ఎక్కడ మనం ఎక్కడ సాయం అడుగుతామో అని.
ఆహా! సాయం అడుగుతామని చెప్పి మనిషి ఫోనే చేయట్లేదా అయితే? కాదు.
అదే ఫోన్ కూడా ఎత్తట్లేదు ఎవరు.
హ్మ్.
ఫోన్ చేసినా ఎత్తట్లేదు. ఎవడు ఫోన్ కూడా చేయట్లేదు.
సాయం
ఏ
మరి అలాగే ఉంది పరిస్థితి. పొరపాటున ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇప్పుడు ఎలా ఉందంటే, నేను స్టేటస్ పెడతాను. నన్ను అప్పు ఎవరికీ అడక్కండి. అప్పు అడిగితే తల్లిదండ్రులు గెద్దలా ఎగురుతారని చెప్పేసి. నువ్వు సూపర్ మామ అలాగే ఉండాలి ఈ రోజుల్లో అని చెప్పి అన్నవాడు కూడా స్టేటస్ కాసేపు నాక రిప్లై ఇచ్చినోడు కాసేపు నాకు ఏం చేస్తాడంటే, మామ ఓ 200 ఉంటే అప్పు ఇవ్వు అని అడుగుతాడు.
హ్మ్.
అలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. హ్మ్. మనిషి ఫోను చేస్తే
అంటే ఇప్పుడు ఫోను అలా ఎత్తడం కరెక్టా? ఫోన్
అసల అసలు మనిషితో మాట్లాడకపోవడం మంచిది తెలుసా ఈ రోజుల్లో.
అవునా?
ఆ!
మరి ఇంకెవరితో మాట్లాడాలి?
నిజమే. నీలో నీతో మాట్లాడుకోవడమే. నిజం. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి చెప్తాను చిన్న ఎగ్జాంపుల్.
హ్మ్.
మంచికి పోయి సాయం చేస్తావు.
హ్మ్.
అప్పిస్తావు.
హ్మ్.
తర్వాత అడుక్కునే ఎదవలాగా మనం తిరగాలి ఆడి చుట్టూని.
ఇచ్చేటప్పుడు బానే ఉంటది.
ఆ! సాయం చేస్తాం.
హ్మ్.
ఆడికి గుర్తుండదు. మనం ఫోను అసలు అప్పులోడి కంటే దారుణంగా మనం ఫోను చేయాలి. ఎవరా బాబు అప్పు అడగరా, అప్పివ్వరా, అప్పివ్వరా అని అడిగినట్టు ఉంటది మనం. తిరిగి నా డబ్బులు ఇవ్వరా అనడానికి.
వాడిదే చీపో అంటాడా?
హ్మ్. ఇస్తాం. ఎక్కడ పోతాం? మరి అడిగినప్పుడు ఏమైందిరా?
అప్పిచ్చినోడు కాస్త అప్పు తీసుకునేవాడిలాగా మారిపోతాడా తర్వాత?
మరంతే కదా! ఈ రోజుల్లో మామూలుగా ఇప్పుడు నేనే నేనే ఉన్నాను.
హ్మ్.
ఒకప్పుడు ఎలా ఉండేవాడినంటే కర్ణుడు.
హుహు.
ఎవడు ఫోను చేసినా నేను మరి పక్కనోడిని అడిగి మరీ ఇచ్చేవాడిని.
వాడు వద్దన్నా గాని తీసుకోరా, తీసుకోరా అనేవాడా?
ఆ! ఆ! అలా కాదు, అలా కాదు. అడిగి మరీ ఇవ్వడం అంటే ఇప్పుడు నువ్వు అడిగావనుకో నన్ను, నా దగ్గర లేవు డబ్బులు.
హుహు. పక్కన
నేను వేరే వాళ్ళని అడిగి ఆడి దగ్గర డబ్బులు తీసుకొని నీకిచ్చేవాడిని.
హుహు.
అంత దరిద్రమైన కర్ణుడు కూడా అలాగ ఇవ్వడు. కర్ణుడు ఆడి దగ్గర ఉంటేనే ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను అలా కాదు.
మరి నీ అంటే ఇప్పుడు నీకు కర్ణుడైతే అలా ఇచ్చాడు. నీకేం పేరు పెట్టాలో?
హ్మ్. ఏం పెడతాంలే ఇంకా. పిస్
అంటే ఇప్పుడు అప్పు నీ నీ ఫేస్ కూడా మర్చిపోతాడేమో, గుర్తుండదేమో వాడికి, తీసుకున్నోడికి.
అసల ఆడు ఫోన్ లిఫ్ట్ చేయడు ఫస్టు. అసలు ఎప్పుడిత్తానో చెప్పడు.
నీ
ఇత్తాడో ఇవ్వడో కూడా చెప్పడు. మనం అర్థం చేసుకోవాలి. ఓహో! ఈడెవడో ఇంకా ఎత్తేసాడు జెండా. పార్టీ మార్చేసాడు. అది. సాయం అన్న కాన్సెప్ట్ ఈ రోజుల్లో ఇది కలియుగం.
హ్మ్.
సాయం అన్నది అసలు అసలు ఎవరిని అడగకూడదు సాయం నన్నడిగితే. నేను నేను కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఎవరిని అడగను నిజంగా.
హ్మ్.
నా క్లోజ్ ఫ్రెండ్స్‌ని తప్పితే.
హ్మ్.
వాళ్ళైతే నన్ను అడగరు.
హ్మ్.
ఎందుకంటే నేను ఎప్పటికైనా ఇస్తానని చెప్పేసి. అది వేరే, అది అప్పు కూడా కాదు నాకిచ్చేది.
హ్మ్.
అది వేరే.
జస్ట్ హ్మ్.
ఇది మనం దరిద్రంలో ఉన్నాం. దరిద్రంలో ఉన్నప్పుడు అప్పు తీసుకొని మన దగ్గర తిరిగి ఇవ్వకపోతే అది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. మనం అసలే హైదరాబాద్‌ని పోషించడానికొచ్చాం. ఇలాంటి పరిస్థితుల్లో మనకు దెబ్బేస్తే హైదరాబాద్ దెబ్బయిపోదా?
హ్మ్.
ఇక్కడ రెంట్లు కట్టి బతుకుతున్నాం.
<laughs>
మనం బతికేస్తున్నాం కదా!
అదే.
ఓనర్స్‌ని. ఆళ్ళు దెబ్బయిపోద్ది.
అదే మనలాంటోళ్ళు ఉండబట్టి నడుస్తుంది హైదరాబాద్.
అది. ఆ! హ్మ్. అంతే. ఇప్పుడు ఒక 500 అప్పియ్యి అంటాడు. ఆడు చాలా తెలివిగా 500 అడుగుతాడు. ఎక్కువ డబ్బులు అడగడు.
హ్మ్.
500 అయితే తిరిగి ఇవ్వక్కర్లేదు ఆడు కూడా అడగడని. ఏం అడుగుతావులే 500 కదా!
ఆ!
ఇప్పుడు దాని మీద గురించి గొడవ కోర్ట్‌లో కేసేత్తాం మనం ఎయలేంగా. ఏ 10,000 20,000 అంటే ఏత్తాం. ఓ రూ. 1,00,000 కేసు.
అసలే అసల ఆలోచించకుండా లేవని జెప్పేస్తాం.
ఆ!
అయితే 500 అయితే సర్లే 500 అని ఫోన్‌పే కొట్టేస్తాం.
హ్మ్. అయి అడగాలన్నా సరే మనకు కూడా ఈ 500 కోసం ఫోను చేసి ఇయన్నీ అవసరం అంటే వాడే ఇత్తాడులే, ఆడే ఇత్తాడులే అనుకుంటున్నాం గానీ, ఏమిత్తాంలే అని ఆడనుకుంటాడు.
<laughs> ఒకవేళ పొరపాటున నువ్వు అడిగావనుకో, ఛీ! ఈడు 500 కూడా అడుగుతున్నాడు అనుకుంటారు.
అసల మామూలుగా ఆ! అదే అదే అనుకుంటా. అలాగే ఉంది పరిస్థితి. ఇప్పుడు నేను ఆడు ఒకే పొజిషన్‌లో ఉన్నాం.
హ్మ్.
నాకొచ్చే జీతం ఆడికి వత్తది.
హ్మ్.
నాకు ఉన్నది 30 రోజులే, ఆడికి ఉన్నది 30 రోజులే. నాకున్నయి రెంట్, ఆడికి ఉన్నది రెంట్, అన్నీ ఖర్చులే.
హ్మ్.
ఆడికి లేనప్పుడు నాకెలా మిగులుతది?
<laughs>
నేనేమన్నా ఒక పూట తినడం మానేత్తన్నానా? ఆ! మిగిల్చుకుంటున్నానా? పోనీ మిగిల్చుకొని ఈడికేమన్నా పెట్టాలా?
హ్మ్.
ఈడేమన్నా నాకేమన్నా బామర్దా? నా తమ్ముడా? లేదంటే నాకేంటీడు? అసలు నేనెందుకు ఇవ్వాలి ఆడికి సాయం? అదేదో ప్రాథమిక హక్కులాగా సాయం చెయ్యాలి.
హ్మ్.
మనిషికి మనిషి సాయం చేసుకోకపోతే ఎందుకు?
<laughs> కొటేషన్‌లు.
ఆ! ఈడు మనిషైతే నిజంగా చేద్దును.
హ్మ్. ఆల్రెడీ అప్పటికి చాలా సార్లు తీసుకొని వదిలేసి ఉంటాడు.
ఆ! ఆవుకి గడ్డి ఏసామనుకో పాలిత్తది. ఈ ఎదవ ఏమిత్తాడు నాకు? పాలేత్తే ఆడు పేడిత్తాడు నాకు.
ఫ్రస్ట్రేషన్.
ఆ పేడ కూడా కంపు, కంపు పేడ. పేడ పేడ కూడా అనకూడదది.
ఫ్రస్ట్రేషన్ ఇస్తాడు. ఫ్రస్ట్రేషన్ ఇస్తాడేమో.
ఆ! ఆ! చెత్త నా కొడుకు. మళ్ళీ ఈళ్ళనడం మనిషికి, మనిషికి మాటలు తెగిపోయినియి. మనిషి ఫోను చేయడమే ఫోను చేస్తే ఎక్కడ అప్పు సాయం అడుగుతాడో అని చెప్పి ఫోను ఎత్తట్లేదంట. ఈడు తిరిగెత్తే ఆడెత్తుతాడు.
హ్మ్. హ్మ్.
నీకు తిరిగిచ్చింది ఏ రోజు?
దీని గురించి చాలా మంది చెప్తా ఉంటారు యూట్యూబ్‌లో.
ఏ
అప్పట్లో అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం అయి ఇయి అని.
ఆ!
ఇప్పుడు రోజులు మారిపోయాయని చెప్తున్నారు.
నువ్వు మంచి చేయాలనుకున్నా అసలు మామూలుగా మంచి చేద్దాం అనుకున్నా, మంచి చేసి, మంచి పొంది అర్హత ఉన్న మనుషులు లేరిప్పుడు.
హ్మ్.
ఎలాగో చెప్పనా?
హ్మ్.
ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకడు రాత్రి బండి మీద ఎళ్తున్నాడు.
హ్మ్.
బైక్ మీద.
హ్మ్.
ఎళ్తుంటే ఒక మనిషి కనపడ్డాడు.
హ్మ్.
ఆడపిల్లో, మగపిల్లో ఎవడో మొత్తానికి.
హ్మ్.
ఆడపిల్లయినా డేంజరే, మగవాడైనా డేంజరే. అర్రె! పాపమని జాలిపడి ఈ టైంలో ఏం ఎక్కడ పోతాడో ఏనో. ఈ మహా వీడు కర్ణుడిని మించిపోయాడు కదా!
<laughs> హ్మ్.
లిఫ్ట్ ఇచ్చాడు.
ఓకే.
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎవరు లేని టైం చూసి గొంతు కోసి బండెట్టుకెళ్ళిపోయారు.
<laughs>
ఇదే సీను ఇంకోలా చెప్తాను చూడు.
<laughs>
అక్కడో మనిషి ఉన్నాడు. ఎవరో లేరు పాపం.
హ్మ్.
వీడు లిఫ్ట్ ఇవ్వకుండా ఎళ్ళిపోయాడు.
హ్మ్.
అక్కడ లిఫ్ట్ అడిగినోడు ఉంటాడు చూసావా?
హ్మ్.
ఆడు కాసేపునాక ఎదురు చూసి చూసి కాళ్ళు నొప్పులొచ్చి మొత్తానికి ఏదో అయ్యి పొద్దునకి చచ్చిపోయి ఉన్నాడు.
హ్మ్.
వాడిని ఎవరో చంపేశారో లేదంటే ఏదో ఈడు లిఫ్ట్ ఇచ్చుంటే బతుకుతుంది కదా!
హ్మ్. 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 అవును.
ఆ! ఈ లిఫ్ట్ ఇవ్వకపోవడం వల్ల ఒకడు చచ్చిపోయాడు.
హ్మ్.
ముందు సీన్‌లో లిఫ్ట్ ఇవ్వడం వల్ల ఈడు చచ్చిపోయాడు.
<laughs>
దీన్ని బట్టి ఏమర్థమైంది? మనం మంచి చేయాలన్నా, చెడు చేయకుండా ఉండాలన్నా సరే మనకే బొక్క.
అదే. అంటే అలా చేసేసారు ఇప్పుడు.
సమాజాన్ని అలా చేసేసారు. నువ్వు మంచి నువ్వు సాయం చేద్దామని ఎళ్తావు. ఆడు నిన్ను చంపేసి నీ బండి ఎట్టుకెళ్ళిపోతాడు.
హ్మ్. <chuckles>
సరే ఈ మనుషులు ఇలా ఉన్నారు కదా! మనం ఎందుకు చెయ్యాలి అని చెప్పేసి ఎళ్ళిపోతావు. ఆడు చచ్చిపోతాడు అమాయకుడు.
<laughs> హ్మ్.
అంటే ఎలా ఉండి సమాజాన్ని ఎలా మార్చేసారో చూడు. ఇలాంటి ఎదవల కోసం మనం ఆలోచించి ఫోన్ ఎత్తట్లేదు అని ఆళ్ళు పిసుక్కుంటా ఉంటే మనం మాట్లాడుకోవడం.
హ్మ్. హ్మ్.
This is comedy of India.
ఆ! అంటే ఇప్పుడు సాయం అనే పదం ఇంకా లైబ్రరీలోకెళ్ళిపోద్దేమో.
ఆ! అసలు సాయం మ్యూజియంలో ఉంటది నాకు తెలిసి కొన్ని రోజులకి.
సాయం.
ఆ! మన దగ్గర ఎక్కువ డబ్బులున్నాయనుకో
హ్మ్.
చెయ్యాలి దానం.
అవును.
తిరిగి ఇచ్చి మనుషులకి చెయ్యాలి సాయం.
హ్మ్.
తిరిగి ఇచ్చేసాడనుకో న్యాయం.
హ్మ్.
లేదు కదా! మనకి అన్యాయం. అది. కాబట్టి ఈ రోజుల్లో అప్పివ్వడం లేదా అప్పిచ్చి తిరిగి మళ్ళీ నువ్వే చెడ్డోడవుతావు.
హ్మ్. అంతే.
వడ్డీ వడ్డీకి కూడా కాదు. నువ్వు వడ్డీకి కూడా ఇవ్వం కదా కొంతమందికి మనం.
హ్మ్.
వడ్డీకి ఇచ్చినా గాని వడ్డీ ఇన్నాళ్ళు వడ్డీ కట్టించుకున్నావు కదా!
హ్మ్.
అంటే నువ్వే కదా వడ్డీకి తీసుకున్నావు బొంగు.
హ్మ్.
నువ్వు వడ్డీకి కాకుండా అడిగావా? వడ్డీకని నువ్వే కదా అడిగావు డబ్బులు. కాగితం మీద సంతకం పెట్టావు కదా! ఏదో పవడామాకు వేసుకొని.
<laughs>
మళ్ళీ వడ్డీ కడుతున్నాను కదా! కట్టాను కదా ఇన్నాళ్ళు సరిపెట్టేసుకో.
ఆ!
ఇలా ఉంటాయి.
వాడు వడ్డీ కట్టి కట్టి అన్ని సంవత్సరాలు నీకు బీపీ, షుగర్‌లు అన్నీ వచ్చేస్తాయేమో ఇచ్చినోడికి.
మరంతే కదా! చివరికి ఎత్తేస్తారు. కట్టరు. అసలు కట్టరు.
వడ్డీలు కడతారు.
వడ్డీలు కూడా కట్టరు. అదే కదా ప్రాబ్లము. ఇప్పుడు వడ్డీలు కట్టారనుకో, ఆహ్, అది వడ్డీ అసలంత అయిపోయిందనుకో, సర్లే ఇంక ఈడేం కడతాడులే ఈడు అసలే కట్టేసినట్టుంది ఇంకా అని చెప్పేసి వదిలేస్తాం, కొట్టేస్తాం.
హ్మ్. అసలే నెల నెల ఇచ్చుంటాడు.
ఆడు ఆ! అసలు ప్రాబ్లమే అక్కడ. మనం అప్పు తీసుకున్నాం, తిరిగి ఇద్దాం అన్న జ్ఞానం, అన్న సెన్స్ ఈ రోజుల్లో ఎవరికీ లేదు.
హ్మ్. నువ్విచ్చావా వడ్డీలకి?
ఇవ్వలేదులే. ఇంత సాహసం చేయలేదు. నేను వడ్డీకిత్తే ఇంకే బాగుపడిపోదును. వడ్డీకివ్వలేదు. ఏదో సాయం.
హుహు. సాయం.
హ్మ్. సాయం వల్ల అన్యాయం అయిపోయాను.
అదసలు ఎనక్కొస్తదో లేదో లేకుండా ఇచ్చేసావు.
హ్మ్. అంతే మనం తిరిగి అడగలేము.
హ్మ్.
అది సాయం అని ఎప్పుడు తెలుస్తదంటే ఆడివ్వనప్పుడు తెలుత్తది.
<laughs> మన మనసుకి మనం జెప్పుకోవాలి.
ఫస్ట్ మనం ఇచ్చింది వడ్డీ లేని రుణాలు ప్రభుత్వంలాగా. ప్రభుత్వం కూడా ఇవ్వదు వడ్డీ లేని రుణాలు.
ఆ!
అలా ఉంటది వ్యాపారం. కాబట్టి మనుషులకి ఫోన్‌లు ఎత్తడం మానేశారు. సాయం చేయాల్సొత్తది.
ఆ!
అప్పు ఇవ్వాల్సొత్తది. ఇయన్నీ బూతు మాటలు. అలాంటోళ్ళని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి నచ్చినట్టు ఆడు ఉండాలి అంతే ఈ రోజుల్లో.
హ్మ్. ఇప్పుడు ఫోన్‌పే ఇవన్నీ వచ్చిన తర్వాత ఇలా అప్పడగడం సింపుల్ అయిపోయింది గదా!
ఆ! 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 ఆ!
ఓ ఒక 2000 కొట్టు అంటున్నారు.
కొంతమంది ఎలా ఉంటారు కొంతమంది దరిద్రులు ఎలా ఉంటారంటే అప్పడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకసారి ఫోన్‌పే చెక్ చెయ్యి ఉంటాయేమో చూడు.
<laughs>
అంటే నాకు తెలీదా ఫోన్‌పేలో ఉన్నాయో లేదో?
<laughs>
ఈ చెక్ చేసి చూడు ఉన్నాయో లేదో? ఎవరు బ్యాంకోడు ఎత్తాడా నాకు? పిచ్చ సన్నాసులు. ఒకసారి చెక్ చెయి ఉంటాయేమో! ఉంటాయేమో!
ఆ!
అన్ని సార్లు చెక్ చేస్తే బ్యాంకోడికి కూడా డౌట్ వత్తది. నెగెటివ్ ఎఫెక్ట్ మళ్ళీని. వీడు ఎన్ని సార్లు చెక్ చేస్తున్నాడో నాకు వీడి కోసం అకౌంట్ క్రియేట్ చేసామా ఏటి? నీ కోసం పని చేయాలా ఏటి? అని చెప్పి. నా ఫైన్.
వీడికి పద్దాక అప్డేట్స్ ఇవ్వాలా?
ఆ! ఫైన్ బొక్క. ఆహా!
ఈడు మెయింటైన్ చేసే బ్యాలెన్స్‌కి
ఆ! ఇలా ఉంటది వ్యాపారం.
వీడు
చెత్త నా కొడుకు. ఆ! ఇలాగే ఉంటారు. మన దగ్గర లేవని చెప్పామనుకో, <tsk> ఉంటాయి చూడు ఉంటాయి ఎక్కడో చోట.
హ్మ్.
ఎక్కడుంటాయిరా? ఎక్కడుంటాయి?
ఆ!
ఉంటాయి చూడు అంట.
వచ్చి చూడనా?
ఆ! ఉన్నాయి నిజంగానే బోలెడన్నున్నాయి. నల్లగా నిగనిగలాడుతున్నాయి.
ఆ!
అయి తీసుకుంటారా ఈడు? ఏ ఉంటాయి చూడు ఎక్కడో చోట. నాకే తెలీదురా ఎక్కడున్నాయో. ఆడికెలా తెలిసింది? ఆడెవడో ఇన్‌కమ్ టాక్స్ ఆఫీసరా? ఇలా ఈడమ్మ జీవితం.
ఆ! నీ వాయిస్ ఎక్కడికా కొంచెం క్లారిటీ రావట్లేదు.
ఇప్పుడొస్తుందా?
హ్మ్. ఇప్పుడొస్తుంది.
ఇందాకంతా పోయిందా?
కింద అంటే అంటే ఒక 10 సెకండ్స్.
మళ్ళీ మాట్లాడదాంలే ఏముంది?
హ్మ్. వచ్చింది. కాకపోతే కొంచెం డిస్టెన్స్‌లో ఎళ్ళినట్టొచ్చింది.
అదే.
వచ్చిందిలే ఏం గాదు.
ఏముంది మళ్ళీ చెప్దాం క్లారిటీగా. ఈ నా కొడుకులు అప్పు అడుగుతారనుకో లేవంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఒక 500 ఉంటే చూడొచ్చు కదా! లేవు నాకు నెలాఖరు అయిపోయింది. సాలరీ కోసం వెయిటింగ్ చేస్తున్నాను అన్నామనుకో, ఉంటాయి చూడు. ఎక్కడుంటాయి? నాకు తెలియకుండా ఎక్కడున్నాయి?
ఆ!
ఈ మాట ఇంట్లో వాళ్ళు విన్నారనుకో ఈడు దాచేస్తున్నాడేమో అదో గొడవ.
అదే.
నాకు తెలియకుండా నాకు తెలియకుండా ఈ మనిషి ఎక్కడో దాచేస్తున్నాడో, లేదంటే ఈ ఫ్రెండ్ ఎందుకు అడుగుతారు ఎక్కడ ఉన్నాయని.
ఇంట్లో వాళ్ళు స్టార్ట్ చేస్తారేమో ఏది చూపి అని.
ఆ! ఈడు ఈడు 500 కోసం వచ్చాడా? లేదంటే నా ఇంట్లో గొడవ పెట్టడానికి వచ్చాడో అర్థం కాదు.
ఎక్కడ పెట్టావు చూపి అంటారేమో.
ఆ! ఆ! ఉంటాయి చూడు. లేవురా బాబు అంటే ఫోన్‌పేలో చూడు ఒకసారి. చూడొకసారి. నాకు తెలీదా? నాకు సాలరీ ఎంతో, నా ఖర్చులెంతో, నాకు బొక్కెంతో నాకు తెలీదా? ఈడు మళ్ళీ చూడు అని చెప్పడం.
హ్మ్.
మెట్ట నా కొడుకు. ఇలా ఉంటారు. కొంతమందయితే ఫోన్‌పే పక్కనే ఉండి అది జీరో చూపించే వరకు అక్కడే ఉంటారు.
హ్మ్.
క కర్మకాలి ఏ పదో 20 ఉన్నాయనుకో ఏసేయ్ అంటారు. ఏసేయ్.
ఎళ్ళేటప్పుడు టీ తాగుతా అంటాడు.
ఆ! ఏసేయి. ఆ 10, 20 అయినా ఉన్నాయి కదా! ఏమీ లేవన్నావే? ఓడి ఏమీ లేవా? అబద్ధం ఆడాను. నేను ఆడికి అప్పుడే అప్పున్నట్టు. లేవన్నావే? క్వెషనింగ్.
ఇప్పుడు ఆ 10 కూడా వేస్తే నీ దగ్గర రూపాయి జీరో ఉంటది.
అంతే. ఆడి ఉద్దేశం అదే. నేను సున్నా అని చెప్పాను కదా! అదే లెక్క. ఇన్‌కమ్ టాక్స్ లాగా ఆఫీసర్‌లాగా, ఇన్‌కమ్ టాక్స్ ఆఫీసర్‌లాగా.
నీ మాట నిజం చేయాలని వాడు.
ఆ! అమ్మ బాబోయ్! ఈ మనుషులకి సాయం చేయడం నేను అడుక్కునే వాళ్ళకి కూడా ఒకప్పుడు నా దగ్గర జేబులో ఎలా నువ్వు మొన్న ఎట్టావు కదా! చిల్లర ఇలా కనపడితే జేబులో ఎంత చిల్లర ఉంటే అంత ఏసేసావు.
హ్మ్.
అలా నాకు 10 కాగితం, 20 కాగితమే తగిలిందనుకో అలా ఏసేసేవాడిని.
<laughs>
ఒక్కోసారి 50 కాగితం కూడా ఏసేసేవాడిని.
ఓహో!
కొన్ని కొన్నిసార్లు 100 కాగితం కూడా ఇచ్చిన సందర్భం ఉంది.
అయన్నీ దాటి వచ్చేసావు.
ఒకసారైతే కళ్ళు మూసిపోయి 200 కాగితం ఇచ్చాను 20 అనుకోని.
<laughs> తర్వాత తెలిసిందా?
అతను మంచోడు కాబట్టి, ఇక బాబు నువ్విచ్చింది 20 కాదు 200 అని చెప్పేసి అన్నాడు.
ఇచ్చాక? <laughs>
అందరూ అందరూ అలా మంచోళ్ళు ఉండరు.
సర్లే తీసుకో అన్నావా కొంపదీసి?
లే లే లేదు లేదు. వెనక్కి తీసుకున్నా. మనకంత అప్పుడు అన్నీ చేసి, చేసి, చేసి చివరికి నేను అడుక్కునేవాడిని అయిపోయాను.
హ్మ్.
అంటే అడుక్కోవట్లేదులే ఎవరినీని.
హ్మ్. అదేలే.
పొజిషన్ ఇంచుమించు.
<clears throat> ఎవరికి ఇవ్వట్లేదు. ఎవరిని అడగట్లేదు.
ఎవరు అడగట్లేదు. కాబట్టి ఈ రోజుల్లో అప్పు అడగడం, అడుక్కునేవాడికి ఒక బిచ్చం వేయడం
హ్మ్.
ఇది వేరే వేరే కాన్సెప్ట్. భిక్షగాడికి భిక్ష వేయడం అన్నది మహా పాపం. ఆడి పాపంలో మనం పాప పంచుకుంటున్నట్టు. అది నెక్స్ట్ వీడియోలో మనం చెయ్యాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. వాళ్ళ గురించి.
ఆడి కర్మను ఆడు అనుభవించకుండా ఆడికి రగ్గులిచ్చి, ఆడికి ఇదిచ్చి ఇయన్నీ చేస్తున్నారు. ఆడి గత జన్మలో దారుణమైన పాపాలు చేశాడాడు.
వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు.
హ్మ్. ఆ! కాళ్ళు చేతులు లేనోడికి నువ్వేమైనా చెయ్యి. ఓకే.
హ్మ్.
నేను యాక్సెప్ట్ చేస్తాను. కొంచెం కాళ్ళు బాగున్న వాడికి కూడా నువ్వు ఆడు మందు తాగుతాడాడు. నువ్వు కూడా తాగవాలంటే బ్రాండ్‌లో.
<laughs> ఎతికి ఎతికి తాగుతాడేమో.
ఆ! మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఆడేసుకున్న బ్రాండెడ్ బట్టలు నీకుండవు.
హ్మ్.
ఎందుకు ఎవడో ముంబైలో ఉన్నాడంట బొకడాగాడు. ఆడికి 2 అపార్ట్‌మెంట్‌లున్నాయంట.
హ్మ్. ఎవరికి? బెగ్గర్‌కి.
ఆ! అదే పరిస్థితి. ఆడికి వేసినోళ్ళందరూ బెగ్గర్స్ అయ్యారు. వీడేమో ఒక డాన్‌లాగా ఎదిగాడు. అలా ఉంటది వ్యాపారం. అదే సాయం, అప్పివ్వడం, దానం.
హ్మ్.
ఈ కలియుగంలో కరెక్ట్ కాదు.
పెద్ద
అపర కోటీశ్వరుడు ఇచ్చుకున్నా ఏమవ్వదు. సముద్రంలో చెంచాడు నీళ్ళు తీసినట్టు.
హ్మ్.
అది మనం వద్దనం.
హ్మ్.
చేస్తా ఉండాలిలే.
హ్మ్. హ్మ్.
మనలాంటోళ్ళు చేస్తామంటే ఆరిపోతాం. కొవ్వొత్తులాంటి జీవితాలు మనయి అసలే.
హ్మ్.
అది. ఫోన్ ఎత్తట్లేదు అది ఇది మాట్లాడాల్సి వత్తదేమో, డబ్బులు అడగాల్సి సాయం ఇవ్వాల్సి వత్తది, చేయాల్సి వత్తదేమో అని చెప్పి ఫోన్ ఎత్తట్లేదని ఎవడన్నా స్టేటస్‌లు పెట్టాడనుకో లోటస్ పండుగాడిని.
ఇంకా 90 19 ఎంఎం ఏదో 90 ఎంఎం రాడ్ ఏదో ఉంటదిగా. అది తెచ్చడమే. ఆడికి అప్పు కావాల్సొస్తే ఆడు మాకు ఫోను చేస్తాడు. మామూలుగా ఎప్పుడైనా ఫోను చేస్తాడాడు?
ఉమ్. ఆ, చేయడు.
ఆడికి అవసరం ఆడికి అవసరం ఉండి ఫోను చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మనుషులు ఎక్కడ సాయం అడుగుతామో, ఎక్కడ అప్పు అడుగుతామో ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారు అంటాడు.
ఉమ్.
ఇయన్నీ సొల్లు కబుర్లు, చేతకాని మాటలు. అంతే.
అయితే సాయం అనే దానికి దూరంగా ఉండాలంటావు.
ఆ! నువ్వెవరికైనా చేత్తన్నావా?
లేదు లేదు.
హ్మ్. చూడు ఒక 20,000 ఉంటే ఇవ్వచ్చు కదూ! రెంట్ కట్టాలి. నీకు మళ్ళీ ఇచ్చే.
అసలు నేను నిన్ను అడుగుదామని చేశా.
ఆ! సరే, సరే. సెలవు మరి ఉంటా అయితే. బాయ్. <chuckles> ఏది ఎంత?
ఉమ్, ₹1000 ఫోన్ పే కొట్టు.
ఫోన్‌పే పని చేయట్లేదు నాది. ఫోన్‌పే వాడు ఆపేసాడు. నాది అసలు నేను వాడట్లేదని చెప్పేసి బ్లాక్ చేసేసాడు నన్ను.
నిన్ను
డబ్బులు ఉంచట్లేదు ఫోన్ నా ఆ!
క్యాషేనా ఓన్లీ?
క్యాష్ కూడా లేదు నా దగ్గర అసలు ఏమీని. గాంధీ తాతని పట్టుకోవడం మానేశాను నేను. నాకు గాంధీ తాత అంటే ఇష్టం ఉండదు.
ఓకే. మరి ఇప్పుడు ఎట్లా ఒక 500 అన్నా ఉంటే కొట్టు.
కొడతాను తీసుకో అయితే. మెసేజ్ మెసేజ్ నీకు వాట్సాప్‌లో కూడా కొడతా 500.
కొడితే సరే కొట్టు అయితే ఉంటా.
హ్మ్. మెసేజే కదా! 500 అని టైప్ చేసి కొడతాను.
సర్లే నువ్వు ఇచ్చేలాలే వేరే వాడిని పట్టుకుంటా.
హ్మ్. పట్టుకో. ఆడు. మనకు పట్టుకోవడమే కదా అలవాటు. సరే మరైతే.
ఉమ్, సరే.
ఇవాల్టికి చాలు ఇంకా. సెలవు.